అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని కోరుకుంటూ, మొన్న పెంచలకోనలో అమ్మవారి చీర తీసుకొచ్చాను అని చెప్పాను కదండి. ఆ చీర అయితే ఇదేనండి, అమ్మవారి చీర. గుళ్ళకి, టెంపుల్స్కి, పూజలప్పుడు అలాగా కట్టుకోవడానికి ఉంటుంది అని చెప్పేసి ఇట్లాగా రెడ్ కలర్లో అయితే తీసుకున్నాను. అక్కడ ఉండే వాటిల్లో చూసిన వెంటనే అయితే నాకు ఇదే నచ్చిందండి, అందుకని తీసుకున్నాను. ఇది వచ్చేసి పైట కొంగు, సేమ్ కలర్లో బ్లౌజ్ కూడా వచ్చింది. saree అయితే సాఫ్ట్గా ఉంది. దీన్ని అయితే కుట్టించుకుంటాను. ఎప్పుడైనా శుక్రవారాలటప్పుడు, ఏదైనా టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు అలాంటప్పుడు అయితే కట్టుకోవచ్చు. ఇదిగోండి చీర అయితే ఈ విధంగా ఉందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చిందా అండి? saree అయితే చాలా బాగుంది కదా. ఆ రోజే చూపిద్దాం అనుకున్నాను, కాకపోతే ఇంకా వీడియో మరీ లెంత్ అయిపోతుంది. నేను కూడా ఇంక ఇంటికి వచ్చిన తర్వాత దీన్ని ఓపెన్ అది చేయలేదు, అందుకోసం అనేసి ఇంకా ఈ వీడియోలో అయితే ఇంక్లూడ్ చేస్తున్నాను. బాగుందా అండి saree? నాకైతే చాలా బాగా నచ్చింది. ఇదిగోండి ఇదైతే బ్లౌజు. క్లాత్ అది కూడా బాగుందండి, పర్లేదు కుట్టించుకోవచ్చు. క్లాత్ అది కూడా సాఫ్ట్గా అట్లాగుంది. saree అయితే చాలా బాగా నచ్చిందండి నాకు. ఇంకా అక్కడ పెట్టిన వాటిల్లో పైనే ఉండింది. ఇంకా ఇది చూసిన వెంటనే నేను రేటు అడిగేశాను, ఇచ్చేసాను అనమాట. ఇంకా వేరే ఏమీ చూడలేదు. వేరే చూసినా మనకి ఇంకా నాకేంటంటే ఫస్ట్ ఏది చూస్తానో ఇంకా అదే నచ్చితేనే ఇంకా తర్వాత ఏ చూసినా కూడా అంత ఇంట్రెస్ట్గా పట్టుకోదనమాట. ఇంకా మీతో కూడా షేర్ చేద్దామని చెప్పేసి ఈ విధంగా అయితే చూపిస్తున్నానండి. ఇంక ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అండి. చాలా పువ్వులు అయితే వచ్చాయి. ఇంకా ఆల్రెడీ పనులన్నీ అయిపోయాయిలేండి ఇంట్లో. ఇంకా దేవుడికి పూజ అది చేసుకుందాము, ఇప్పుడు పిల్లలకి ఎగ్జామ్స్ అవి జరుగుతున్నాయి కదా అని చెప్పేసి పువ్వులన్నీ కోసుకొచ్చాను. అసలు ఏమని చెప్పాలో కూడా అర్థం కావట్లేదండి. ఎన్ని పువ్వులో చూసారా, ఎన్ని రకాల పువ్వులో. ఇంకా కూడా నేను కోయకుండా ఉన్నాయి, ఇంకొక 4-5 రకాలైతే ఉన్నాయి. ఇంకా అవేంటంటే మరీ మొగ్గలుగా ఉండేసరికి కోయలేదన్నమాట. చాలా కలర్స్ అయితే వచ్చాయి కదా. ఇంక ఇప్పుడు వీటిని అన్నింటినీ పటాలకి నిండుగా అలంకరించుకుందాము. మందారంలోనే చాలా వెరైటీస్ ఉన్నాయి కదా. మేమైతే దీన్ని మద్రాస్ కనకాంబరం అంటామండి. మరి మీ సైడ్ ఏమంటారో తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా పిల్లలందరూ ఎలాంటి టెన్షన్స్ లేకుండా హ్యాపీగా ఎగ్జామ్స్ రాయాలని కోరుకుంటూ, మన చెట్లకి కొన్ని దొండకాయలు కూడా ఉన్నాయి, కోసుకొచ్చాను. ఇంకా స్నానం అది అయిపోయిన తర్వాత ఫస్ట్ దీపారాధన అది చేసేసుకున్నామంటే ఇంక పని అయిపోతుంది. ఇంక ఈలోపు గిన్నె అది తీసుకొచ్చి పువ్వులన్నీ గిన్నెలో వేసుకుని వెళ్తున్నానండి. కొన్ని కనకాంబరాలు అవి కట్టాలన్నమాట, అవి మాల కట్టి వేసుకుందాము. వీటినైతే ఫస్ట్ విడివిడిగా పెట్టుకుందాము అని చెప్పేసి ఇలా చేస్తున్నా. అసలు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి, ఇన్ని పువ్వులు మన చేతులతో నాటిన మొక్కలకి ఇన్ని పువ్వులు వచ్చాయంటే మామూలు ఆనందం కాదు. దొండకాయలు కూడా ఈ మధ్య బాగానే వస్తున్నాయండి.
మనకు అవసరం ఉన్నప్పుడు వండుతున్నాను, మనకు తెలిసిన వాళ్ళకి ఇస్తూ ఉన్నాను కూడా. ఇంక ఇప్పుడైతే ఎటు కాకుండా కొన్ని ఉన్నాయి, మనకైతే సరిపోతాయి అని చెప్పేసి ఇవాళైతే నేనే వండుతున్నానండి వాటిని. ఇంకా పటాలకన్నిటికీ ఈ పువ్వులు అయితే అలంకరిస్తే ఎర్రగా పువ్వులు చాలా బాగున్నాయండి. మందారం పువ్వులు అయితే ఎట్లేదన్నా నాకు రోజుకి కనీసం 10 పువ్వులన్నా వస్తున్నాయి. ఇంకా అసలు బయట నుంచి పువ్వులు తీసుకురాక చాలా రోజులే అయింది. పండగలైనా కూడా నాకు ఇవే సరిపోతున్నాయండి, ఇట్లాగే వస్తున్నాయి. నిండుగా అలంకారం చేస్తే అసలు ఎంత చూడముచ్చటగా ఉంటుందో, నాకైతే చూడాలనిపిస్తూ ఉంటుంది. ఇంక నేను కూడా బొట్టు అది పెట్టేసుకుని ఇంక మామూలుగానే రోజు ఎలా చేసుకుంటామో అదే విధంగా చేసేసుకుంటున్నాను. కాకపోతే కొంచెం సాంబ్రాణి అది వేద్దాం అనుకున్నాను. దేవుడి సామాను కడిగాను కదండి, ఇంకా వాటిని ఏంటంటే బొట్లు అవి ఏం పెట్టలేదన్నమాట. ఇంకొకసారి ఇక్కడ కూర్చున్న తర్వాత వాటికి బొట్లు అవన్నీ అలంకారం చేసుకొని ఇట్లాగా దీపాలు అయితే వెలిగించుకుంటున్నాను. నైవేద్యం కింద అయితే ఇవాళ పాలు మాత్రమే పెట్టానండి. పాలు పంచదార వేసి పెట్టేశాను. ఇంక ఇక్కడ పూజ అయిపోయిన తర్వాత ధూపం అయితే వెలిగిస్తానండి. ఇవాళ కొంచెం ప్రశాంతంగా ఉంటుంది, మనకు కూడా బాగుంటుంది ఇంట్లో. నేను జవ్వాదు మాత్రమే వేస్తున్నాను ఈరోజు. సాంబ్రాణి అది ధూపం పొడి అయితే వేయట్లేదు. మామూలుగా నేను తయారు చేసుకుంటాను కదా అన్నింటినీ కలిపి ధూపం పొడి అదైతే వేయలేదు, కానీ ఓన్లీ జవ్వాదు ఒక్కటే వేసానండి. చాలా స్మెల్ మంచిగా అనిపించింది, అసలు మైండ్ కూడా చాలా రిలాక్సింగ్గా అనిపించింది. ఇంకా అట్లా ఇల్లంతా ఫస్ట్ దేవుడి పటాల దగ్గర దేవుడికి చూపించేసి ఆ తర్వాత ఇల్లంతా చూపించేస్తానన్నమాట. అసలు అటు ఇటు మనం తిరుగుతున్నా కూడా చాలాసేపటి వరకు ఏదో గుళ్ళో ఉన్నామా అన్న ఫీలింగ్లో అయితే ఉంటామండి. చాలా బాగుంటుంది. మనకి ఇంట్లో కూడా ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ అనేది లేకుండా చాలా రిలాక్సింగ్గా మైండ్ కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఇట్లాగా ప్రతి ఒక్క రూము వేస్తానన్నమాట. అంటే ఇది వేసేటప్పుడు కిటికీస్ అవి ఓపెన్ చేస్తుంటే అందులోంచి వెళ్ళిపోతుంది మ్యాక్సిమం. కాకపోతే కొంచెమైనా 2-3 రోజులు రూమ్లో ఏంటంటే మంచి స్మెల్ వస్తూ ఉంటుందన్నమాట. అట్లా వేసుకున్నామంటే నేనైతే ఇది రెగ్యులర్గా చేసే పనేనండి. రెగ్యులర్గా నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకి ఇది తెలుసు. ఇంకా అట్లాగా ప్రతి ఒక్క రూము అలాగే పసుపు నీళ్ళు అవి కూడా చల్లేస్తానన్నమాట ఇల్లంతా. ఏం లేదు, బాగుంటుంది అనే ఒక నమ్మకం అది అంతే. అంత మాత్రాన దానివల్ల ఏమో అయిపోతుంది అనేం కాదు, మనకి బాగుంటుంది అని మనం నమ్ముతాం కాబట్టి ఇలాంటివి చేస్తాము. ఇంకా దాన్ని అయితే ఒక పక్కన పెట్టేస్తే పొగ అనేది అలాగా ఇల్లంతా వెళ్తూ ఉంటుంది అనమాట. ఇంకా టిఫిన్లు అవి కూడా అయిపోయిన తర్వాత దొండకాయలు అయితే కట్ చేస్తానండి. ఇవాళ ఇది తాళింపు చేసేసి టమాటా పప్పు అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా అట్లా టీవీ చూసుకుంటూ వీటిని అయితే కటింగ్ చేసుకుంటున్నా. మామూలుగా మగ్గిపోయి ఉంటాయేమో అనుకున్నాను, కాకపోతే పచ్చిగానే ఉన్నాయండి, అన్నీ బాగానే ఉన్నాయి, లేతగానే ఉన్నాయి. ఇంకా అలా కొంచెం సేపు టీవీని చూసుకుంటూ వీటిని అయితే కట్ చేసుకుంటూ ఉన్నాను. ఈలోపు ఎక్కడో దూరంగా చేపలా మరుస్తూ ఉందన్నమాట. సర్లే మన ఏరియాకి వచ్చినప్పుడు చూద్దాంలే అన్నట్టుగా నేనైతే కాముగా అయిపోయాను. అంటే ఆవిడనేం పిలవడం అలా ఏం చేయలేదు, ఇంకా అంటే మామూలుగా రూట్లో వస్తుంటారు కదా అట్లా అనుకుని గమ్ముగా అయిపోయాను. నేనైతే వీటినన్నింటినీ కట్ చేసుకుంటా కూర్చున్నానండి. ఈలోపు పువ్వులనే కాదండి, ఏవైనా కూరగాయలు అలాంటివి కూడా మన చేతులతో మనం నాటినవి అవి మనం వండుకునే విధంగా తయారయ్యాయి అంటే మనకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మాకు కోతులు ఉండటం వల్ల ఏంటంటే నేనేం పెద్దగా వేయలేను, ఉన్న వాటిల్లోనే జాగ్రత్తగా చేసుకుంటే ఎప్పుడైనా ఇట్లా దొరుకుతాయి అన్నమాట. ఇంకా దొండకాయలు అయితే చాలా బాగా లేతగా ఉన్నాయి. ఇంక ఇప్పుడు వీటిని అయితే తాళింపు చేసేస్తాను. టమాటా పప్పు అయితే చేద్దాం అనుకుంటున్నానండి. ఇంక ఇది చూసారా అసలు కట్ చేస్తుంటేనే ఎంత లేతగా కట్ అవుతున్నాయో, చాలా బాగున్నాయి అన్నమాట. అసలు ఉడకడం కూడా అసలు ఒక మంటకే ఉడికిపోయాయి అన్నమాట. ఇవి పెద్దగా టైం ఏమీ పట్టలేదు. ఇదిగోండి చాలా ఫాస్ట్గా అయిపోయింది కూర అనేది అయితే. ఇంక నేనైతే ఇవన్నీ గ్యాస్ మీద పెట్టేసి వంట చేసుకుంటూ ఉన్నాను. ఆల్రెడీ గిన్నెలో బియ్యం అయితే నానబెట్టేసి ఉన్నాను అనమాట. ఇంక ఇవి రెండు అయిపోయిన తర్వాత రైస్ పెట్టేస్తాను. తొందరగా అయిపోతుందండి వంట అనేది కూడా. ఇంకా వచ్చేది ఎండాకాలం కదా, వంటగదిలో కూడా ఎక్కువసేపు ఉండలేమండి, ఈ చెమటకి చిరాకు అనిపిస్తుంది. కాకపోతే కొంచెం పొద్దున్నే వంట అనేది చేసేసుకుంటే విసుగు లేకుండా ఉంటుంది అని అయితే నేను అనుకుంటాను. ఇంక ఇక్కడైతే చూసారా వాడిపోయాయి కదా బాగా. టమాటా పప్పు కూడా వేసేసాను. ఇంక చేపలా వచ్చిందండి. ఆవిడెక్కడో అరుస్తుందని ఇందాక చెప్పాను కదా, ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పట్టిందనమాట ఆవిడ ఇక్కడికి వచ్చేసరికి. చాలా రోజులైందండి. మామూలుగా మేము అసలు తీసుకోము ఎండు చేపలు అలాంటివి, చాలా తక్కువ. తక్కువ అంటే మా వారు అస్సలు తినరు, నేనేంటంటే చాలా తక్కువ అనమాట. సరే ఇంకా ఒకటేమో ఎప్పుడు తీసుకోవమ్మా అని అంటుంటే ఇంక సరేలే అని చెప్పేసి తీసుకుందామా అని దింపాను. ఇంకా వాటిల్లో వీటిని మా సైడ్ ఏంటంటే తాటాకు చేపలు అంటారు, అంటే ఉప్పు ఉంటాయి అన్నమాట, ఉప్పు చేపలు, సముద్రం చేపలు ఎండబెడతారు. తాటాకులును మెత్తాళ్ళు చెరువు చేపలు అవి తీసుకొస్తుంది ఈవిడ, అవి చూపిస్తుంది. అవి కూడా తెచ్చాను, చాలా బాగున్నాయి తీసుకో అని. నాకేమో వీటిల్లో పెద్దగా ఇష్టం ఉండదన్నమాట మా వారికి. ఇంట్లో వండినా కూడా ఇంకా స్మెల్కి ఏవేమో అసలు ఇంక స్మెల్ వస్తుంది అది ఇది అని అంటారు. ఇంక నేనేంటంటే మా అమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు ఎక్కువగా ఇలాంటివి చేయించుకొని తింటుంటాం. మాకేంటంటే బాగా ఇష్టమును, ఇంకొకటి ఏంటంటే అలవాటు కూడా.
చిన్నప్పటి నుంచి కూడా మాకు ఇవి బాగా అలవాటు. ఇంకా అందువల్ల సరేలే కొన్ని తీసుకుందామని చెప్పేసి ఇక్కడ ఏరుతుంది. మనం ఏమైనా తీసుకున్నామంటే ఆవిడే క్లీన్ చేసి ఇస్తారండి. ఆ ప్రాబ్లం అయితే ఏం లేదు. పచ్చి అయినా ఎండి అయినా మనకి క్లీన్ చేసుకోవాలన్న ప్రాబ్లం అయితే నాకు ఉండదండి. వీళ్ళు క్లీన్ చేసి ఇస్తారు, నాకు చేత కాదని చెప్తే చేసిస్తారనమాట. ఇంకా అట్లాగా ఇవి తాటాకులు అయితే తీసుకుంటున్నాము. ఇంకా అలాగే చెరువు చేపలు అవి కూడా చూపిస్తుంది తీసుకోమని చెప్పేసి. నేను ఆలోచనలో ఉన్న తీసుకుందామా వద్దా, నాకు అయిపోతాయా అయిపోవా అంటే మా వారు తినరు, నా ఒక్కదానికోసం ఎందుకులే అన్నట్టుగా ఆలోచిస్తున్నా. ఇంకా అవి కొంచెం ఇవి కొంచెం తీసుకుందాంలే అని అయితే అనుకున్నానండి. ఇంకా ఆవిడైతే ఇక్కడ మంచి మంచి ఏరి వాటిల్లో నుంచి నాకు మళ్ళీ ఏరి తూకమేసి ఇచ్చింది. ఇంకా తనే క్లీన్ చేసి ఇచ్చింది. ఈలోపు కుక్కర్ మీద విజిల్స్ వస్తూ ఉన్నాయి, గ్యాస్ మీద అయితే పప్పు పెట్టొచ్చాను కదా. ఇంక నేను మధ్యలో వెళ్ళేసి ఆ పప్పుని ఆఫ్ చేసేసి ఇంకా గిన్నె అలాగే డబ్బులు కవర్లు అవి తీసుకొచ్చాను అనమాట. ఈలోపు ఈవిడైతే ఇక్కడ ఇట్లాగా మంచి మంచి ఏరుతుంది. నాకు అన్ని వద్దమ్మా అయిపోవు కొన్ని చాలని చెప్పేసి ఇంకెన్నో నేను చెప్పినన్ని ఆవిడైతే తూకమేశారు. ఇంక తనే క్లీన్ చేసి ఇస్తాననింది కాబట్టి తీసుకున్నానండి. లేకపోతే ఇదంతా మన వల్ల కాదు, ఇది మనకి క్లీన్ చేయడం కూడా అంతగా అలవాటు లేని పని. కాకపోతే టేస్ట్ అది బాగుంటుందండి పప్పుచారు అలా చేసుకున్నప్పుడు. మినవల పచ్చడి అట్లాంటి వాటిల్లోకి సైడ్ డిష్గా బాగుంటుందన్నమాట. ఈ చెరువు చేపలు ఏంటంటే వంకాయల్లోనూ లేదా మటికాయల్లోనూ చింతాకు వేసి చేసుకుంటారు. మన దగ్గర అది లేదు, నాకు అది పెద్దగా చేత కాదు కూడా. ఇంక నేను చింతపండు పులుసే వేసి చేసుకుంటానన్నమాట. ఇంక ఇక్కడైతే కొన్ని అవి కొన్ని ఇవి కొన్ని తీసుకున్నానండి. ఇంకా ఆవిడే క్లీన్ చేసి ఇస్తుంది అవి కూడా. మరి ఇవేంటో సందవాలంట, రకరకాల చేపలు తీసుకొస్తారు. రొయ్యి పొట్టని, మడప రొయ్యలని చాలా రకాల వెరైటీలు తీసుకొస్తుంది. ఇంకా తనే క్లీన్ చేసి ఇచ్చిందండి. ఇంకా వంట అంతా అయిపోయిన తర్వాత తినేసిన తర్వాత అయితే నేను మొన్న పసుపు తవ్వాను కదా, అసలు ఆ పసుపు ఎటు పోయిందా అని అనుకుంటున్నారా? ఇంకా నేనేమో ఉడకబెట్టను అని అన్నాను. మా వారేమో వద్దు మనకు అంత ప్లేస్ లేదు, అంతా ఉడకపెట్టేసే అన్నారు. ఇంకా నాకు ఏం చేయాలో తెలియలేదనమాట. కొన్ని కొమ్ములను అయితే తీసి పెట్టుకున్నానండి పక్కన. ఇంకా అట్లా ఒక మళ్ళీ నాటడం కోసం కొన్ని తీసాను, ఎక్కువ తీయలేదు. కొరవన్నీ ఇక్కడైతే ఉడికిచ్చేస్తున్నాను. అంటే ఈ ప్రాసెస్ తెలుసుకున్నాను అనమాట. ఇప్పుడు గ్యాస్ మీద నీళ్ళు పెట్టేసుకొని ఈ కొమ్ములన్నింటినీ దాంట్లో వేసేసి ఒక 20 నిమిషాలు అట్లాగా ఉడికించేస్తాను. తర్వాత వీటిని మళ్ళీ ఏం చేయాలి ఏంటి అనేది కూడా చూపిస్తాను అనమాట. నేనేమో ఇవన్నీ నాటుకుంటే ఇంక ముందుకు ఎంత పసుపు వస్తుందో అన్న డ్రీమ్స్లో ఉంటే, మా వారేమో ఇంత మనకి ప్లేస్ లేదు, అసలైనా ఇంత అవసరం లేదు, ఇంత నాటరు, కొంచెం చాలు అని చెప్తే ఇంకా సర్లే అని చెప్పేసి మంచి మంచివి మదర్ రూట్స్ ఉంటాయి కదా వాటిని మాత్రం తీసి పెట్టాను. చూసారా నీళ్ళు ఇవి బాగా తెరిలిన తర్వాత ఈ కొమ్ములు అనేవి ఎత్తి వేసేస్తాను అనమాట. చాలా ఈజీగా అనిపించిందండి, పెద్ద కష్టమేం అనిపించలేదు.
ఇదిగోండి, ఇట్లాగా వేసేసామంటే ఒక 20 నిమిషాల్లో వాటర్ కూడా కలర్ అనేది మారిపోతుంది. అసలు అవి ఉడుకుతుంటే అసలు ఎంత మంచి స్మెల్ వస్తుందో, ఇల్లంతా పసుపు, పచ్చి పసుపు వాసన వస్తుందన్నమాట. మంచి వాసన, చాలా బాగా అనిపించిందండి. ఇంకా అట్లా ఒక 20 నిమిషాలు అయితే వీటిని ఉడికించాలి. బాగా నీళ్ళు కలర్ కూడా మారిపోయాయి. వీటికి ఉండే ఆ మట్టి అదంతా కూడా అడుక్కెళ్ళిపోయింది అనమాట అవి ఉడకడంలో. ఇంక ఇవన్నీ వేసేసి ఉడికిస్తున్నా. ఎంతండి, గట్టిగా ఒక 20 నిమిషాలకు అయిపోయింది. కొంచెం సేపు అయిన తర్వాత మళ్ళీ నీళ్ళలోంచి తీసేసి వాటన్నిటిని ముక్కలు కోయాలన్నమాట. సన్నంగా ముక్కలు కోసుకుంటే ఎండేదానికి బాగుంటాయి. ఆల్రెడీ ఇంకా ఎండబెట్టింది కూడా నేను ఇందులోనే ఇంక్లూడ్ చేస్తాను చూడండి. ఫాస్ట్గానే ఎండిపోయింది. అంటే ఇప్పుడు ఎండ బాగుంది కదా, ఇంకా దాన్ని మిల్లు పట్టించాలన్నమాట. ఇంక మిల్లు పట్టించుకుంటే మనకి పసుపు అనేది రెడీ అయిపోతుంది. మనం ఎప్పుడైనా బల్క్గా పసుపు ఆడించుకోవాలి అనుకున్నప్పుడు మనకి ఉంటాయి కదండి, దాల్చిన చెక్క మొగ్గ ఉంటుంది కదా, ఆ దాల్చిన చెక్క మొగ్గని పసుపు కొమ్ముల్లో వేసి ఆడించుకుంటే పసుపు అనేది పురుగాడదంట, ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉంటుందంట. నేను ఇదివరకు ఎప్పుడైనా కొమ్ములు ఆడించేటప్పుడు అలాగే చేసేదాన్ని. ఇంక ఇక్కడైతే ఇంక ఇవి ఉడకాలండి. అబ్బా, ఉడుకుతుంటే ఆ కలరు ఆ స్మెల్ మాత్రం చూసారా, కలర్ చూసారా అసలు ఎలా మారిపోయిందో వాటర్ అంతా, స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. ఇంక ఇవి ఒక 10 నిమిషాలు అయిన తర్వాత తీసేస్తానండి. తీసేసి ఇంక ఇవి చల్లారాయి అనుకున్నప్పుడు కూర్చుని సన్నగా ముక్కలు కోసేస్తాను. ఏ టీవీయో చూసుకుంటూ కోసేసామంటే టైంపాస్ అయిపోతుంది, వాటి పని కూడా అయిపోతుంది. ఇంకేంటి, ఇది ఈవినింగ్ టైంలో చేస్తున్నాను అనమాట అండి నేను, అందుకోసమని చెప్తున్నాను. మనకి మళ్ళీ ఇవి బాగా ఆరాలు కూడా. ఇలాగ తీసేస్తున్నాను అనమాట స్ట్రైనర్ తోటి. తీసేస్తే ఆ వేడి అనేది చల్లారిపోద్ది. ఆ వేడి అనేది చల్లారిపోయిన తర్వాత ముక్కలు కోయాలి. ఇప్పుడు వేడిగా ఉంటే మనం పట్టుకోలేము. కలర్ అయితే చాలా బాగుందండి. కొమ్ములు కూడా మంచి కలర్ ఉన్నాయి. ఆ వాటర్ అసలు ఎంత బాగున్నాయో చూసారా. ఇదిగోండి, ఇంక ఇట్లాగా స్ట్రైనర్తో మొత్తం తీసేస్తున్నాను అనమాట. అంటే నీళ్ళు వంపేయడం కన్నా ఆ కలర్ ఏంటో బాగుండేసరికి అలాగే ఉంచేసాను. ఇలాగ స్ట్రైనర్తో తీసి దీంట్లో వేస్తున్నాను. కొంచెం సేపు ఆ వేడంతా పోయి మనం పట్టుకోగలిగినంతసేపటికి వీటినైతే ముక్కలు కోసేసుకుందాము. సన్నగా చాకు తీసుకొని సన్నగా కోసేసామంటే తొందరగా ఎండిపోతాయి. వాటిల్లో ఉండే నెమ్ము అది ఆరిపోయి కొమ్మ అనేది బాగా డ్రై అయిపోవాలి అనమాట. అప్పుడు మనం పసుపు ఆడించుకోవడానికి యూస్ఫుల్గా ఉంటుంది. మొత్తం తీసేసానండి ఇక్కడ. ఇదిగోండి, ఇంక ఇప్పుడు ఇవైతే ఒక్క నిమిషం అట్లా ఫ్యాన్ గాలికి పెడితే చల్లారాలి, పట్టుకోలేము. ఇదిగోండి, చల్లారిపోయిన తర్వాత వీటిని అయితే ఇప్పుడు ఇంక చాకు తీసుకొని కోసేస్తున్నాను అనమాట. సన్నగా ముక్కలు కోస్తున్నాను.
ఇంక ఇవన్నీ మళ్ళీ బాగా ఎండబెట్టేస్తాను అనమాట, డ్రై అయిపోవాలి. అప్పుడు మిల్లు పట్టిస్తాను లేదా మిక్సీకి వేస్తాను. పెద్ద క్వాంటిటీలో ఏమీ రాలేదండి, ఎండిన తర్వాత చాలా తక్కువే వచ్చాయి. మనం ఎండబెట్టేటప్పుడేమో చాలా ఉన్నాయి కదా అనుకున్నాం, కానీ ఇవి ఎండిన తర్వాత అయితే చాలా తక్కువ క్వాంటిటీ వచ్చాయి. కలర్ అయితే మీరు ఇప్పుడే గమనించవచ్చు. నా చేతికి చూసారా, ఎంతైనా న్యాచురాలిటీ న్యాచురాలిటీయేనండి. కలర్ చూసారా ఎంత బాగున్నాయో. ఇంక ఇవన్నీ ఎండిపోతే మాత్రం మనకి pasupu అనేది రెడీ అయిపోతుంది. బాగానే డ్రై అయ్యాయండి. అంటే 1-2 రోజులు ఎండలో పెట్టాను నేను అంతే. ఇదిగోండి చాలా ఫాస్ట్గా డ్రై అయిపోయాయి. ఇంక వీటిని ఆడిచ్చేయడమే. నచ్చిందా అండి ఈరోజు వీడియో మీకు? వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. నేను ఈ పసుపును తయారు చేసే మెథడ్ అనేది ఇది కరెక్టా కాదా అనేది కూడా నాకు కామెంట్ చేయండి. ఇంకా వేరే వేలో ఏమైనా చేస్తారా అన్నది కూడా తెలిస్తే చెప్పండి. ఇంక ఇదైతే ఆడిచ్చేస్తాను అనమాట. ఇది ఆడిచ్చిన తర్వాత కూడా మీకు నేను వీడియో అనేది షేర్ చేస్తాను. ఇవాళకైతే ఇదేనండి వీడియో. ఉంటానండి, బాయ్ అండి.